ఉత్సవ విగ్రహంలాగా మీరు ఉంటే మాత్రం ముందు విఆర్ఓ గారి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మీరు దానికి సిద్ధంగా ఉంటారు. మరి చాలా సివియర్ యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో విఆర్ఓ బాధ్యత ఇది. ఇక్కడ ఆర్ఐ గారు ఎవరండి?
అరే కాదు, నేను సీనియర్ అవును.
మీరు ఇన్ఛార్జా? సీనియర్ అసిస్టెంటా? ఇన్ఛార్జ్ అయితే మీకు బాధ్యత ఉందండి. ఇన్ఛార్జో ఫుల్ ఛార్జో ఏ ఛార్జ్ అయినా ఒక మనిషిని పెట్టామంటే ఆ మనిషి బాధ్యతాయుతంగా పనిచేయాలా. మీ మీద కూడా చర్యలు తీసుకోబడతాయి. నాకు ఈ ఒక 1 వీక్లో ఈ మొత్తం ఎన్క్రోచ్మెంట్లు అంతా కూడా ఎక్కడొక్కడ క్లియర్ కాకపోతే సో అప్ టు అందరికీ నేను రెస్పాన్సిబుల్ చేయాల్సి ఉంటుంది. ఇది చాలా సీరియస్ ఇష్యూ నడుస్తుంది. సో అండ్ ఇక్కడ విలేజ్ సర్వేర్ ఎవరండి అమ్మా? మీరు సర్వే చేసి సర్వే రిపోర్ట్స్ అంతా రెడీగా ఉన్నాయా? అంటే ఏవేవి ఇక్కడ ఈ ఎన్క్రోచ్మెంట్ ఏ మేరకు జరిగింది, దాని తాలూకా ఎక్స్టెంట్, దాని తాలూకా ఇవి అన్నీ రెడీగా ఉన్నాయా? అది ఒకసారి చూసుకొని ఫ్లాగ్స్ పెట్టి ఇది చేయండి. మండల సర్వేర్ మీరమ్మా? ఓకే. ఇంకా ఇక్కడ డీటీ గారు ఎవరు ఉన్నారు? డీటీ గారు అక్కడ. ఓకే. ఆర్ఐ గారు మీరు. సో ఆర్ఐ విఆర్ఏలు ఎవరు ఉన్నారు? విఆర్ఏ అంటే కన్వర్షన్ కట్టి గవర్నమెంట్ ఫీజు కట్టాలి కదా, మరి అవేమైనా జరుగున్నాయా? చాలా వైలేషన్ జరుగున్నాయి మరి ఇక్కడ. మేము విఆర్ఓ గారు
వెళ్ళిపోతుంది, మళ్ళీ వెళ్ళిపోతుంది కింద
టర్నింగ్ అవుతుందా?
టర్నింగ్ అవుతుంది.
ఓకే.
ఆ తర్వాత నెక్స్ట్ పట్టాలి.
స్పెషల్ టీం లేదు.
ఆర్డబ్ల్యూఎస్ మా మున్సిపాలిటీ అండ్ మన సర్వేర్లు అందరూ టీమ్ వేసి సార్. మొత్తం వాగులన్నీ పార్కింగ్ పెట్టాం సార్. టౌన్లో ఉన్న డ్రైనేజెస్, వాగులు, వంకలు అన్ని సార్. వాగులు అన్నీ చూసి ఇప్పుడు మొత్తం అన్ని పీపుల్తో పాటు అంత రివిట్మెంట్ కూడా కట్టిస్తున్నాం సార్.
ఏళ్ళని వాగు పోవడం కోసం పార్కింగ్
రివిట్మెంట్ కాదు, ఎవరు ఎన్క్రోచర్స్ అయ్యారో వాళ్ళ మీద క్రిమినల్ కేసులు బుక్ చేయాలా?
కూరలు కొట్టేసేది ఇల్లు కాదు కదా, పాక అయిపోయింది.
క్రిమినల్ కేసులు బుక్ చేయాలి ఎవరు ఎన్క్రోచర్స్ అయితే వాళ్ళ పైన.
ఆక్రమణ చేసుకుంటే
ఏదమ్మా ఇది చూపించండి మ్యాప్ బాబు. ఎంత బాబు సర్వే నెంబరు?
268.
ఏది 268 ఇచ్చేది.
260.